హలో ఫ్రెండ్స్, నమస్తే. హ్యాపీ ఫ్రైడే అండి. ఓం శ్రీమాత్రే నమః. దోస్తులు, ఏదైనా ప్రతిదీ ఆల్రెడీ స్కూల్కి టైం అవుతుంది, రెడీ అయ్యాను. కానీ ప్రతి ఒక్కటి కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. అందుకే ఇది మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఏంటంటే చా నాకు ఈ కన్ను బాగా అదురుతుంది ఫ్రెండ్స్. అసలు ఎంత అంటే మార్నింగ్ నుంచి నాన్ స్టాప్గా అదురుతుంది. నాకైతే చాలా భయం వేస్తుంది. దోస్తులు, మంచి మనసు ఉందా అంటే ఉంది, కానీ కోపం కూడా చాలా ఎక్కువగా వస్తుంది ఫ్రెండ్స్. ఏంటంటే నేను ఇలా కన్ను అదిరినప్పుడు ఎవరితోని మాట్లాడను, ఎవరితో స్పెండ్ చేయను. ఎందుకంటే నేను కనిపించేటువంటి ప్రతి ఒక్కరిని గౌరవిస్తాను, ప్రేమిస్తాను. అది పెద్ద చిన్న ప్రతి ఒక్కరు కూడా. బట్ ఏదైనా కొంచెం నన్ను డిస్టర్బ్ చేశారంటే అట్లనే అగ్రెసివ్ కూడా అయిపోతా. చాలా కన్ను అదురుతుంది. ఎవరు నాతో గొడవ పెట్టుకోకుండా ప్లీజ్ మీరు మీరందరూ నన్ను బ్లెస్ చేయండి. ఎవ్వరు నాతో గొడవ పడొద్దు, నేను కూడా ఎవరిని గొడవ పడొద్దు. ఒక్కొక్కసారి నేను ఏదైనా మాట్లాడేశాను అనుకోండి, మళ్ళీ నేను రిగ్రెట్ ఫీల్ అవుతా. అరే ఆ రోజు ఏంటి, ఓకే తన ఇంటెన్షన్ ఏంటో, తను ఎలా మాట్లాడిందో, నేను ఎందుకు అండర్స్టాండ్ చేసుకోలేకపోయాను, నేను ఎందుకు అంత అగ్రెసివ్ అయ్యాను, అరే ఎంత అగ్రెసివ్ అయినా కంట్రోల్ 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 your ఎమే ఎమోషన్స్ అని చెప్పే చెప్పుకునేటువంటి టీచర్ని కదా, నేనెందుకు అంతలా రియలైజ్ అయ్యాను అని చాలా రిగ్రెట్ ఫీల్ అవుతా తర్వాత. ఓకే ఫ్రెండ్స్, స్కూల్కి టైం అయింది. ఒక చిన్న మీ అందరితో షేర్ చేయాలని వచ్చేసాను. ఏంటంటే చిన్న చిన్నవి మనము పది మందితో కలిసిమెలిసి ఉన్నప్పుడు అనుకో అనుకోని అనుకోకుండా కొన్ని ఇష్యూస్ అవుతూ ఉంటాయి. అది నేను ఎవరిని హర్ట్ చేయొద్దు, ఎవరు నన్ను హర్ట్ చేయొద్దు అనేటువంటి ఒక మంచి ఉద్దేశం ఎప్పుడూ ఉంటుంది. చాలా కన్ను అదురుతుంది. ఓకే, మీరు టీచర్ ఏమో కదా, సైంటిఫిక్గా మీకు తెలీదా, అది ఒక బాడీలో వచ్చేటువంటి ఒక చిన్న మూమెంట్, దానికి మీరు ఎందుకు అంతలా రియలైజ్ అవుతున్నారని మీకు అనిపించవచ్చు. దోస్తులు, అది ఓకే, సైంటిఫిక్గా ఏదైనా మన సైన్సే మనకు చెప్పింది. ఒక పవర్ అనేటువంటిది మన వరల్డ్ని నడిపిస్తుంది. ఆ పవర్ పేరే దేవుడు అని. ఎస్, స్పిరిచువల్లీ అండ్ సైంటిఫిక్ సైంటిఫిక్గా అన్నీ కూడా మనకి, నేను అన్నీ నమ్ముతాను. ఓకేనా? ప్లీజ్ మీరు అందరూ కూడా లైక్ చేయండి. మీకేం కాదు మేడం, మీ మంచి మనసుకు ఎప్పుడు మీరు విన్ అవుతారు అని ఒక చిన్న కమెంట్ షేర్ చేయండి. నాకు మీ అందరితో చెప్పుకు చెప్పి వెళ్తే కాస్తంత బూస్టింగ్గా ఉంటుంది. అందుకనే నేను నేను ఈ వీడియో మీతో షేర్ చేశాను. Thanks for watching. And ఎవరైతే మా మీరు నాకు లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రిప్షన్ ఇచ్చి నన్ను సపోర్ట్, ఈ సుజాతను సపోర్ట్ చేస్తున్నారు, అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలి అని కోరుకుంటూ మీ మీలో ఏ ఒక్కరైనా మంచి మనసుతో ఆ కన్ను అదరడం ఏంటో అది తక్కువ అయిపోవాలి, ఎవరికి టెన్షన్ లేని లైఫ్ ఇవ్వండి అని అమ్మవారికి స్వామివారికి చెప్పినా మేబీ ఇది కంట్రోల్ అయిపోవచ్చు. ఓకేనా? Thank you, thanks for watching. స్కూల్కి టైం అయింది ఆల్రెడీ, బస్సు వస్తుంది కూడా. Bye bye.